This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number 236. నీకు ఈ మధ్య బొత్తిగా సెన్స్ లేకుండా పోతుంది. కిచెన్లో వదిన దగ్గర అన్నయ్య ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరినీ అలా ఉండనివ్వు. నువ్వు లోపలికి రా, నీతో పని ఉంది అని చెప్పి వినోద్ చరితని పట్టుకొని రూంలోకి తీసుకెళ్తాడు. నాతో ఏం పనుంది అని చరిత అంటున్నా వినోద్ పట్టించుకోకుండా తన్ని లోపలికి తీసుకువెళ్ళి డోర్ బోల్ట్ పెడుతుంటాడు. అయ్యో వినోద్, ఇప్పుడు డోర్ పెట్టావేంటి? బావగారు శక్తి చూస్తే ఏమనుకుంటారు అని అంటుంది. ఏమీ అనుకోరు. ఒకవేళ అనుకుంటే కొత్తగా పెళ్ళైన జంట కదా, అలాగే ఉంటారులని ఈజీగా తీసుకుంటారు. ఇంకా చెప్పాలంటే మన ఇద్దరిని చూసి వాళ్ళిద్దరూ ట్రైనింగ్ తీసుకుంటారు అంటూ తన్ని గోడకి లాక్ చేస్తాడు. ఈ మధ్య నీకు మరీ కొంటిగా మాట్లాడడం ఎక్కువైంది అంటూ చరిత వినోద్ బుగ్గని గట్టిగా నొక్కుతూ చెప్తుంది. అబ్బా, అలా గిచ్చకే, నొప్పిగా ఉంది అంటూ తన చేయి పట్టుకొని, ఇలా గిచ్చటం కాదు, నాకిక్కడ కిస్ పెట్టు అంటూ పెదవుల మీద వేలు పెట్టుకొని చూపిస్తాడు. ఓయ్, లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు, నీ లిమిట్స్లో నువ్వుండు అంటుంది చరిత కోపంగా చూస్తూ. నేను లిమిట్స్ క్రాస్ చేసేది నా పెళ్ళం దగ్గరే కానీ పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా అంటాడు. ఓహో, పరాయి వాళ్ళ దగ్గర ఛాన్స్ వస్తే లిమిట్స్ క్రాస్ చేద్దామనే అని అడుగుతుంది ఉరిమి చూస్తూ. ఏమో చేస్తానేమో అంటాడు తనని ఉడికించడానికి. నిన్ను అంటూ వినోద్ తల మీద ఒక్కటిస్తుంది. అబ్బా, నీతో పనిష్మెంట్స్ ఇప్పించుకోవడానికా నిన్ను లోపలికి తీసుకొచ్చింది అంటాడు. కాదు కదా, మరి నన్ను వదులు, నేను వెళ్తాను. నాకు కిస్ పెట్టే వరకు అస్సలు వదలను అంటూ లాక్ చేస్తాడు. నేను అస్సలు పెట్టను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని సీరియస్గా చెప్తుంది. కిస్ అడుగుతుంటే అంత సీరియస్గా చెప్తున్నావేంటి, నాకు కిస్ కావాల్సిందే అంటాడు. నేను పెట్టనంటే పెట్టను అంటూ ఇంకాస్త సీరియస్గా చెప్తుంది. అంత కోపం ఏంటే అని అడుగుతాడు వినోద్. వెళ్ళమని చెప్పానా అంటూ కోపంగా తిడుతుంది. ఛీ పోవే అంటూ వినోద్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళబోతుంటాడు. చరిత ఒక్కసారిగా వినోద్ చేయి పట్టుకొని మీదికి లాక్కుంటుంది. చరితని డైరెక్ట్గా తగిలేసరికి వినోద్కి ఫ్యూజులు ఎగిరిపోయి గుడ్లు వెళ్ళబెట్టి ఒక రకంగా చూస్తుంటాడు. చరిత నవ్వుతూ వినోద్ మొహాన్ని చేతిలోకి తీసుకొని ఆపరాగా వినోద్ పెదవుల్ని ఆక్రమించుకొని కిస్ చేస్తుంటుంది.
భార్య ఇస్తున్న స్వీట్ కిస్కి వినోద్ మైమర్చిపోతూ తనని అల్లుకొని పోతుంటాడు. టైం గడిచిపోతున్నా మధురమైన పెదవుల ఆలింగనం అలా అలా సాగిపోతుంది. ఇద్దరూ ఊపిరాడనంతగా కొద్దిసేపు వరకు ఘాటుగా కిస్ చేసుకొని ఆ పెదవులు వీడి ఊపిరి పీల్చుకుంటారు. అలా లాంగ్ బ్రీత్ తీసుకుంటూ ఒకరికొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. Thank you so much అంటూ చరితని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి వినోద్ కూడా తన పక్కన పడుకుంటాడు. మళ్ళీ ఏంటి పక్కకు చేరావు అని అడుగుతుంది చరిత. ఇంక నిన్నేమీ ఇబ్బంది పెట్టనులే, జస్ట్ మాట్లాడుకుందాం అంతే అంటూ తన నడుము చుట్టూ చేవేసి దగ్గరకు తీసుకుని తనతో మాట్లాడుతుంటాడు. కిచెన్లో సామ్రాట్ శక్తి ఇచ్చిన వేడి కాఫీ తాగి ఖాళీ కప్ పక్కకు పెట్టి, నువ్వు తప్పుకో, నేను కట్ చేస్తాను అంటూ శక్తి దగ్గర నుంచి కూరగాయలు తీసుకుని కట్ చేస్తుంటాడు. ఇలా వంటలో సహాయం చేసి నాకు దగ్గర కావాలని చూస్తున్నావేమో, ఆ పప్పులు నా దగ్గర ఉడకవు అంటుంది శక్తి సామ్రాట్ దగ్గర నుంచి మళ్ళీ కూరగాయలు గుంజుకొని కట్ చేసుకుంటూ. మీ అమ్మా నాన్న కలిపినందుకు ఒక్క హగుకే దిక్కులేదు, ఇక కూరగాయలు కట్ చేస్తే నువ్వు నాకు దగ్గర అవుతావనే నమ్మకం నేనెందుకు పెట్టుకుంటాను అంటాడు నిరాశపడుతూ. అది అలా ఉండు, నా దగ్గర దేని లెక్క దానికే ఉంటుంది, లెక్కలు మార్చడం నీ వల్ల కాదు అంటుంది శక్తి. రాక్షసి, నీ లెక్కల్ని తిరిగేయటానికి నాకేదైనా చిన్న అవకాశం దొరికితే బాగుండు, అప్పుడు ఈ హీరో అంటే ఏంటో నిరూపించుకుంటాడు అంటాడు ఉక్రోషపడుతూ. నువ్వు ఎంత నిరూపించుకోవాలని చూసినా నీకున్న రేపిస్ట్ అనే పేరు మాసిపోదులే అని అంటుంది కోపంగా కూరగాయలు తరుగుతూ. రేపిస్ట్ అంటూ ఇప్పటికే నన్ను ఎన్నోసార్లు అన్నావు, ఆ పేరు మాత్రం మర్చిపోవు అంటాడు కాస్త కోపంగా. అలా ఎలా మర్చిపోతాను అంటూ కట్ చేసిన కూరగాయలు బాణీల్లో వేసి గరిటతో కలుపుతుంటుంది. నువ్వు తప్పుకో, నీతో ఎలాగూ కలవనియ్యవు, కనీసం గరిటతో ఈ కూరనైనా కలుపుతాను అంటూ శక్తి చేతి నుంచి గరిట తీసుకుని కర్రీ కలుపుతుంటాడు. నీకెందుకు ఈ పనులని, నేను చేసుకుంటాను కదా అంటుంది శక్తి. పెళ్ళానికి సహాయం చేయడంలో సంతోషం ఉంటుందని కరుడు కట్టిన నీలాంటి హిట్లర్ పెళ్ళానికి తెలీదులే అంటూ ఉక్రోషంగా తిడుతూ వంటలో సహాయం చేస్తుంటే పాపం సామ్రాట్ అంటూ శక్తి నవ్వుతుంటుంది.
పిఏ చక్రవర్తి ఓ పక్కన నిలబడి విక్రమాదిత్య గారి కోసం వెయిట్ చేస్తుంటే విక్రమాదిత్య గారు మనవరాల్ని వీపు మీద ఉప్పు కట్ట ఎక్కించుకొని ఫ్లోర్ మీద తిప్పుతుంటాడు. చక్రవర్తి విక్రమాదిత్య గారిని కొత్తగా చూస్తూ నవ్వుతుంటాడు. మరో పక్క విక్రమాదిత్య గారు మీటింగ్కి వెళ్ళే టైం అవడంతో, సార్ మీటింగ్ టైం అవుతుంది అని చెప్తాడు. ఉండవయ్యా, కాసేపు నా మనవరాలతో ఆడుకోనివ్వు అంటాడు విక్రమాదిత్య గారు. ఇంతలో ప్రభావతి గారు అక్కడికి వచ్చి వారిని చూసి నవ్వుతుంటుంది. మేడం, సార్ మీటింగ్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది, మీరైనా చెప్పండి అంటాడు చక్రవర్తి. ఆయన మనవరాలతో ఉంటే ఇంకా వేరే లోకం అవసరం లేనట్టుగా ఉంటున్నారు అంటూ ప్రభావతి గారు వచ్చి మనవరాల్ని ఎత్తుకొని, ఇక మీ మనవరాలతో ఆడింది చాలు ఆది, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అని, తాతయ్యతో ఆడుకుంది చాలమ్మా, ఇప్పుడు నాతో ఆడుకో అంటుంది ప్రభావతి గారు. సరే అమ్మమ్మ అంటుంది పింకీ నవ్వుతూ. మధ్యలో వచ్చి మా ఆట చెడగొట్టవయ్యా చక్రవర్తి అని తిట్టుకుంటూ విక్రమాదిత్య గారు రెడీ కావటం కోసం రూమ్లోకి వెళ్తాడు. సార్ ఇంత సంతోషంగా ఉండటం ఇప్పుడే చూస్తున్నాను మేడం అంటాడు చక్రవర్తి. ప్రభావతి గారు బదులుగా చిన్న నవ్వు నవ్వి ఇన్నాళ్ళ ఎడబాటుకి బాధపడుతుంటుంది. కొద్దిసేపటికి విక్రమాదిత్య గారు రెడీ అయి భార్యకి చెప్పి మనవరాలకి ముద్దు పెట్టి బయటకొచ్చి కార్ ఎక్కబోతుంటే, మామా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అల్లుడు బయటకొస్తాడు. అబ్బా వచ్చాడ్రా నాయనా అని విక్రమాదిత్య గారు మనసులో అనుకొని, నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు అని అడుగుతాడు. ఆ తమరు తప్పిపోతే మళ్ళీ మిమ్మల్ని వెతుక్కొని తీసుకొచ్చి అత్తయ్య గారికి అప్పచెప్పడం కష్టమని అడుగుతున్నానులే మామ అంటాడు సామ్రాట్ వేటకారంగా. వాళ్ళ మాటలు విని పిఏ చక్రవర్తి నవ్వుతుంటాడు. మాటకు ముందు ఒక మామ, మాటకు తర్వాత ఒక మామ అనకుండా మాత్రం ఉండవే అంటాడు ఉరిమి చూస్తూ. అస్సలు ఉండలేను మామా, మామ అనే పిలుపు ఎంత మధురంగా ఉందో తెలుసా మామా, ఆ పిలుపులో మంచి వైబ్రేషన్స్ ఉన్నాయి మామా అంటాడు నవ్వుతూ. అయ్యో దేవుడా, అసలు నిన్ను అల్లుడిగా ఒప్పుకోవడానికే నా మనసు ఇంకా అంగీకరించడం లేదు. నువ్వేమో కనీసం మర్యాదపూర్వకంగా మావయ్య గారు అని కూడా కాకుండా మామ మామ అంటూ నన్ను చంపుతున్నావు అంటూ చిరాకు పడుతుంటాడు విక్రమాదిత్య గారు. నీకు ఏకైక అల్లుణ్ణి నేనే కదా మామా, ఆ మాత్రం చంపకుండా ఎలా ఉంటాను చెప్పు అని సామ్రాట్ అంటూ ఉండగా, ఏంటి సామ్రాట్ నీ గొడవ, లోపలికి వినిపిస్తున్నాయి మామ అని నీ కేకలు అంటూ శక్తి అక్కడికి వస్తుంది.
నీ మొగుడు మరీ ఎక్కువ చేస్తున్నాడు శక్తి, నన్ను ఒక రకంగా టార్చర్ పెడుతున్నాడు అంటూ అల్లుడి మీద కూతురికి కంప్లైంట్ చేస్తాడు మామ. మీరు ఎక్కడికో బయలుదేరారు కదా, మీరు వెళ్ళండి నానా, నువ్వు రా సామ్రాట్ అంటూ శక్తి సామ్రాట్ చేయి పట్టుకొని లోపలికి లాక్కొని వెళ్తుంటే, అయ్యో నా మామ నుంచి నన్ను విడదీకు శక్తి, I love you మామ అంటూ మామ వైపు బాధ నటిస్తూ చూస్తుంటే శక్తి లాక్కొని వెళ్తుంది. అల్లుడు చివరి డైలాగ్కి మామ అవాక్కవుతుంటాడు. కట్నం కోసం మామని తిప్పలు పెట్టే అల్లుడి గురించి విన్నాం కానీ ఇలా కొత్తగా టార్చర్ పెట్టే అల్లుణ్ణి ఇప్పుడే చూస్తున్నాను అని విక్రమాదిత్య గారు మనసులో కోపంగా అనుకుంటూ ఉంటే మామ అల్లుడి సంభాషణ చూసి చక్రవర్తి పకపక నవ్వుతుంటాడు. మొగుడు కొట్టినందుకు కాదు తోటికోడలు నవ్వినందుకు అన్నట్టు విక్రమాదిత్య గారు చక్రవర్తి వైపు మింగేసినట్టుగా చూస్తుంటే దెబ్బకి చక్రవర్తి నోరు మూసి, ఎందుకో మీ మామాలుల సంభాషణ తమాషాగా అనిపించేసరికి నవ్వు ఆపుకోలేకపోయాను సార్ అంటాడు. ఏడ్చావులే, ముందు కారెక్కు, మీటింగ్కి టైం అవుతుంది అని చెప్పి కోపంగా విక్రమాదిత్య గారు కారులో కూర్చుంటే మరి కాసేపటికి కారు వెళ్ళిపోతుంది. చారి మాస్టారు బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకుని ఇంటికి వచ్చేసరికి సౌమ్య ఇంకా ఇంటికి వెళ్లకుండా బుక్స్ ముందలు వేసుకుని ఆలోచిస్తూ కూర్చోవడం కనిపిస్తుంటుంది. తను ఇంకా ఉండటం ఆశ్చర్యంగా చూస్తూ కూరగాయల కవర్ పక్కకు పెట్టి, ఏమైంది సౌమ్య, చీకటి పడ్డా ఇంకా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే కూర్చున్నావేంటి అని అడుగుతాడు. చారి మాస్టర్ అలా అడిగేసరికి ఉదయం భరత్ తిట్టడం గుర్తొచ్చి సౌమ్య కలలో కన్నీళ్ళొస్తుంటాయి. అయ్యో ఏమైంది, ఎందుకలా కన్నీళ్ళు పెడుతున్నావు అని అడుగుతాడు చారి మాస్టర్ కంగారు పడుతూ. ఏమీ లేదులే చారి మాస్టారు అంటూ కన్నీళ్ళు తుడుచుకొని బుక్స్ సర్దుకుంటూ ఉంటుంది. ఉదయం నుంచి చూస్తున్నాను సౌమ్య, నువ్వివాళ అసలు నార్మల్గా లేవు, ఏం నాకు చెప్పకూడని విషయమా అని అడుగుతాడు చారి మాస్టారు. ఏదో మా భార్యాభర్తల విషయంలే మాస్టారు అని అంటుంది. అవునా, నీ భర్త నిన్నేమైనా అన్నాడా అని అడుగుతాడు. చాలా అన్నాడు, పెళ్ళైన దగ్గర నుంచి అంటూనే ఉన్నాడు, నన్ను ఎన్నోసార్లు తిట్టాడు, 2 సార్లు కొట్టాడు కూడా అంటూ ఆ బాధలో చెప్తుంటుంది. సౌమ్య అలా చెప్పేసరికి చారి మాస్టర్ మనసు చివుక్కుమంటూ, ఎందుకు నీ భర్తకి నువ్వంటే ఇష్టం లేదా అని అడుగుతాడు. అస్సలు ఇష్టం లేదు, ఇష్టం లేకుండానే మా అమ్మ బలవంతంతో నన్ను పెళ్లి చేసుకున్నాడు అని ఉన్న విషయాలు చెప్తుంది. తన గురించి విని చారి మాస్టర్ బాధపడుతుంటాడు.
అసలు మా బావ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటే నాకు ఇంటికి కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు. కానీ ఇంటికి వెళ్ళక తప్పదు కదా అంటూ కన్నీళ్ళు తుడుచుకొని బుక్స్ చేత పట్టుకొని లేచి వెళ్ళొస్తాను చారి మాస్టారు అని చెప్పి వెళ్తుంటుంది. సౌమ్య చెప్పింది విని చారి మాస్టర్ మనసు తన వైపుకు వెళ్ళిపోతూ తెలియకుండానే సౌమ్యని మనసులో ఆరాధిస్తూ, పాపం సౌమ్య చాలా మంచి అమ్మాయి, ఇటువంటి మంచి వాళ్ళకే ఆ భగవంతుడు కష్టాలు ఎందుకు పెడతాడో అని అనుకొని తన గురించి బాధగా ఆలోచిస్తుంటాడు. సౌమ్య కంటే ముందే భరత్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకొని సామ్రాట్ విక్రమాదిత్య గారు అల్లుడు అనే విషయాన్ని జీర్ణించుకోలేక సామ్రాట్ మీడియాతో మాట్లాడటం గుర్తు తెచ్చుకొని, ఛ, ఏమైనా ఆ లక్ అంతా నాకు దక్కాల్సింది అని చిరాగ్గా అనుకొని సౌమ్య కాఫీ తీసుకురా అంటూ కేక వేస్తాడు. 2 నిమిషాల్లో పని మనిషి వచ్చి కాఫీ అందిస్తుంది. నేను చెప్పింది సౌమ్యకి, నువ్వెందుకు తీసుకొచ్చావు అంటూ ఆ కోపంలో తన మీద సీరియస్ అవుతాడు. భరత్ సీరియస్ అయ్యేసరికి పని మనిషి భయపడుతూ, సౌమ్య మేడం ట్యూషన్ నుంచి ఇంకా రాలేదు సార్ అని అంటుంది. ఇంకా రాలేదా అంటూ గోడ గడియారం వైపు చూసేసరికి టైం నైట్ 8 అవుతుంది. ఇంతసేపు రాకపోవడం ఏంటి అని తన గురించి కంగారు పడుతూ కాల్ చేస్తుంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంటే ఇంకా కంగారు పడుతూ తను ట్యూషన్కి వెళ్ళే అడ్రస్ ఎక్కడో నీకు తెలుసా అంటూ పని మనిషిని అడుగుతాడు. తెలుసు సార్, ఈ వీధి చివరికి వెళ్తే అక్కడ బోర్డు ఉంటుంది అని అడ్రస్ చెప్తుంది. సరే నేను వెళ్ళి చూసొస్తాను అని భరత్ వెళ్ళబోతుంటే కాఫీ సార్ అంటుంది పని మనిషి. కాఫీ వద్దు, ఏమి వద్దు, ముందు తన కోసం వెళ్ళాలి అని చెప్పి సౌమ్య కోసం కంగారుగా వెళ్ళబోతుండగా సౌమ్య అప్పుడే లోపలికొస్తుంది. సౌమ్యని చూడగానే ఇంతసేపు భరత్కి కలిగిన కంగారు తన మీద కోపంగా మారుతూ, ఎప్పుడే నువ్వు ఇంటికొచ్చేది, టైం ఎంతైందో తెలుసా అంటూ తన మీదకి విరుచుకుపడతాడు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. చారి మాస్టర్కి సౌమ్య మీద కలుగుతున్న ఆరాధన ఎంతవరకు వెళ్తుంది? సామ్రాట్ శక్తిని రేప్ చేసిన విషయం, వాళ్ళ మధ్య నెలకొన్న సంఘటనలు ప్రభావతికి ఎవరి ద్వారా ఎలా తెలియబోతున్నాయి? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. అలాగే మీరు వెయిట్ చేస్తున్న డ్రగ్ విషయం అంటే సామ్రాట్ శక్తిని ఎలా రేప్ చేస్తాడనే విషయాలు కూడా త్వరలో బయటకు వస్తాయండి. కొంచెం వెయిట్ చేయండి.